మరుసటి రోజు, మిమ్మల్ని ఓ మాట అడుగుతాను. నిజాయతీగా జవాబు చెప్పాలి అంది కళ్యాణి హేమంత్తో. అడుగు, ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. నేను మీకు భార్యగా తగినదానినని మీరు భావిస్తున్నారా? నాకు ఇంతవరకు అటువంటి ఆలోచనే రాలేదు. నాకు వివాహ వ్యవస్థ మీద గౌరవముంది. ఒకసారి పెళ్ళి అంటూ జరిగాక ఎదుటి మనిషిలోని లోపాల్ని వెతకకూడదు. రోజురోజుకు ప్రేమను పెంచుకుంటూ పోవాలి. లోపాల్ని వెతుక్కుంటూ పోతే ఇప్పుడు నువ్వడిగిన ప్రశ్న రోజూ మనసులో మెదులుతూనే ఉంటుంది. మెల్లగా అసంతృప్తికి బీజం పడుతుంది. అప్పుడు ఎదుటివాళ్లలో అన్ని లోపాలే కనిపిస్తాయి. చెంపపై చెల్లున కొట్టినట్లు ఫీలయింది కళ్యాణి. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. అప్పట్నుంచి ఆమె హేమంత్లో లోపాల్ని వెతకడం మానేసింది. కొన్నాళ్లకు కళ్యాణికు బాబు పుట్టాడు. కళ్యాణి బాబు ఆలనా పాలనలో పడిపోయింది. మెటర్నిటీ లీవు అయ్యాక కూడా ఇంట్లో నుంచి పని చేయడానికి కంపెనీ అనుమతించడంతో బాబును చూసుకోవడం సులువయింది. ఆదివారం కళ్యాణి స్నేహితురాలు సౌజన్య కళ్యాణి ఇంటికి వచ్చింది. మాటల్లో, విశాల్ ఈ మధ్య బాగా మారిపోయాడు కళ్యాణి. ఇంట్లో ఒక్క పని ముట్టుకోవడం లేదు. ఇంట్లో ఉన్నంతసేపు టీవీ చూడటం లేదా సెల్ చూడటం. బిడ్డ ఏడుస్తున్నా కింద పడిపోతున్నా పట్టించుకోడు. ఉద్యోగం చేస్తూ ఇంట్లో అన్ని పనులు చేసుకోవడం నావల్ల కావడం లేదు. ఉద్యోగం వదిలేయడం అంత సులువు కాదు. అంత జీతం ఎలా వదులుకోను? వదిలేస్తే మళ్ళీ ప్రతి అవసరానికి అతన్ని అడుక్కుంటూ ఉండాలి అంటూ భర్త గురించి చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంది సౌజన్య. స్నేహితురాలి పరిస్థితి చూసి జాలిపడింది కళ్యాణి. ఆ పరిస్థితి తనకు లేనందుకు సంతోషించింది. సౌజన్యకు ధైర్యం చెప్పి ఓదార్చింది. ఆ రోజు రాత్రి భోజనాలయ్యాక సౌజన్య తన ఇంటికి బయలుదేరుతూ, కళ్యాణి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. హేమంత్ నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో ఈ ఒక్క రోజులోనే నాకు అర్థమైంది. ఇన్ని పనులు చేస్తున్నాడు. ముఖ్యంగా చిన్నపిల్లల పనులంటే కొంతమంది మగవాళ్లు విసుక్కుంటారు. హేమంత్ ఓపికగా బాబు పనులన్నీ కూడా చేస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది అంది. అవునన్నట్టు తలూపింది కళ్యాణి. బాబుకు రెండేళ్లు దాటాయి. వాణ్ణి ఎంతసేపు ఇంట్లోనే ఉంచుకుంటే వాడికి బయటి ప్రపంచం ఎలా తెలుస్తుంది? మనం ఎక్కడికైనా వెళ్ళొద్దాం అంది కళ్యాణి హేమంత్తో ఓ రోజు.
హేమంత్ వెంటనే ఒప్పుకున్నాడు. అప్పట్నుంచి ఆరు నెలలకోసారి టూర్లకు వెళ్ళసాగారు. కొన్ని నెలల తర్వాత కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేశారు కళ్యాణి, హేమంత్లు. నేను నలభై ఐదేళ్లప్పుడు ఇల్లు కట్టాను. నువ్వు ముప్పై ఏళ్లకే ఇంటి ఓనరువయ్యావు. నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు కళ్యాణి తండ్రి భాస్కర్. మీకు ఉమ్మడి కుటుంబ బాధ్యతలు ఉండేవి కదా నాన్న. మాకు బాధ్యతలు ఇరువైపులా లేవు. అందుకే కొనగలిగాం అంది కళ్యాణి. సిటీలో మీకు తగ్గ ఖర్చులు మీకు ఉంటాయి కదా. అయినా ఇది అల్లుడి గొప్పతనం. ఆర్థిక సంబంధమైన విషయాల్లో చక్కటి ప్లానింగ్ ఉంది అతనికి అన్నాడు భాస్కర్. తండ్రి తన భర్త గురించి గొప్పగా చెబుతుంటే కళ్యాణికు గర్వంగా అనిపించింది. గృహప్రవేశానికి నాగేంద్ర తన భార్యతో వచ్చాడు. ఫంక్షన్ అయ్యాక అందరూ కలసి మాట్లాడుకుంటుంటే నాగేంద్ర, కళ్యాణి, బాబు పుట్టాడు, ఇల్లు కొన్నావు. ఇక నీ కెరీర్ పైన దృష్టి పెట్టు అన్నాడు కళ్యాణితో. తను ఇప్పుడు మేనేజర్ అండి. చాలామందికి తను బాస్. ఇంటి పని బాబు పని చేసుకుంటూనే ఆఫీసు పని కూడా సమర్థంగా చేస్తోందంటే ఆలోచించండి తనకు ఎంత టాలెంట్ ఉందో అన్నాడు హేమంత్. కళ్యాణి టాలెంట్ గురించి నాకు తెలియదా? She is a gem of a person అన్నాడు నాగేంద్ర. తర్వాత కళ్యాణి ఒంటరిగా కనిపించినప్పుడు that's all your honour అన్నాడు నాగేంద్ర నవ్వుతూ. కళ్యాణి కూడా అర్థమైనట్లు తల ఊపి నవ్వింది సంతోషంగా.